Tamil star hero Vijay, heroine Trisha మధ్య ఏదో ఉందంటూ కొన్ని రోజుల క్రితం భారీ ఎత్తున ప్రచారం జరిగింది. వారిద్దరు పీకల్లోతూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు పెద్ద ఎత్తున టాక్ సైతం వినిపించింది. డేటింగ్లో ఉంటూ ఎక్కడికైనా జంటగానే వెళ్తున్నారన్న గాసిప్స్ కూడా వినిపించాయి. అయితే కొన్ని రోజులుగా వారిద్దరికి సంబంధించి పెద్దగా ఫోటోలు, అప్డేట్స్ లేకపోవడంతో అంతా సైలెంట్ అయిపోయింది. కానీ తాజాగా మళ్లీ వారిద్దరి గురించి చర్చ మొదలైంది. హీరోయిన్ Trisha పెట్టిన తాజా పోస్ట్ వారిద్దరి మధ్య ఉన్న రిలేషన్ను మరోమారు చర్చకు తీసుకువచ్చింది. Thalapathy Vijay ఆదివారం రోజున తన 51వ పుట్టినరోజును ఘనంగా జరుపుకున్నారు. పలువురు సెలబ్రిటీలు ఆయనకు విష్ చెబుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టారు. ఈ క్రమంలోనే నటి Trisha సైతం పోస్ట్ పెట్టగా ప్రస్తుతం అది కొత్త చర్చకు దారి తీసింది. నటి Trisha తన ఎక్స్ పోస్ట్లో హ్యాపీ బర్త్డే బెస్టెస్ట్ క్యాప్షన్ పెట్టి ఓ ఫోటోను పోస్ట్ చేసింది. అందులో Vijay Trisha కు చెందిన పెట్ డాగ్ను ఎత్తుకుని కనిపించాడు. ఆమె Vijay పక్కనే కూర్చొని అతడి వైపు అప్యాయంగా చూస్తూ ఉంది. Trisha లేటెస్ట్ ఫోటోను గమనిస్తే అది ఆమె ఇంట్లో తీసిందని అర్థమవుతోంది. Vijay Trisha ఇంటికి వెళ్లి ఆమె పెట్ డాగ్తో ఆడుతున్నట్లుగా కనిపిస్తోంది. దీంతో Vijay Trisha ఇంటికి సైతం తరచూ వెళ్తాన్నాడా అన్న అనుమానాలను నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. వీరిద్దరు డేటింగ్లో ఉన్నారన్న అనుమానాలను తాజా ఫోటో కన్ఫర్మ్ చేస్తోందని అభిప్రాయపడుతున్నారు. ఇద్దరి జంట చాలా బాగుందంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. తన బెస్టెస్ట్ అని చెప్పడం ద్వారా Vijay తనకు ఎంత ముఖ్యమో ఆమె చెప్పకనే చెబుతున్నారని పోస్టులు పెడుతున్నారు. ఈ పోస్ట్ ద్వారా వీరి పెళ్లి ఫిక్స్ అన్న సంకేతాలు ఇచ్చారని పేర్కొంటున్నారు. Vijay వ్యక్తిగత విషయానికి వస్తే ఆయన 1999లో సంగీతను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు సంజయ్, దివ్య ఉన్నారు. మరోవైపు Trisha 40 ఏళ్లు దాటినా ఇంకా వివాహం చేసుకోలేదు. గతంలో ఓసారి పెళ్లి ఫిక్స్ అయినప్పటికీ వ్యక్తిగత కారణాలతో అది ఆగిపోయింది. Vijay సినిమాలకు వస్తే ప్రస్తుతం అతడు జననాయగన్ అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఇదే అతడికి చివరి సినిమా అని చర్చ జరుగుతోంది. Vijay గత చిత్రం Trisha అతిథి పాత్రలో కనిపించడం.